Hi viewers, welcome to cine wallet. Akkineni Naga Chaitanya గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. ముఖ్యంగా సమంతతో డివోర్స్ తీసుకున్న ఈ హీరోకు సంబంధించిన ప్రతిదీ నెట్టింట్లో తెగ హల్చల్ చేస్తుంది. ఇక ప్రస్తుతం తండేల్ మూవీ సక్సెస్ ఎంజాయ్ చేస్తున్న ఈ హీరోకు సంబంధించిన ఓ ఫోటో సోషల్ మీడియాలో తెగ వైరల్ గా మారిపోయింది. చై భార్య శోభిత చైతుకు సంబంధించిన ఓ రేర్ ఫోటోను నెట్టింట షేర్ చేసింది. దీంతో నాగ చైతన్యలో ఈ టాలెంట్ కూడా ఉందా అని అనుకుంటున్నారు అభిమానులు. అసలు విషయంలోకి వెళ్తే అసలు ఆ టాలెంట్ ఏంటి అంటే, నాగ చైతన్య సమంతకు విడాకులు ఇచ్చిన తర్వాత శోభితతో ప్రేమలో ఉన్నానంటూ అనేక రూమర్స్ వచ్చాయి. ఎట్టకేలకు వాటినే నిజం చేస్తూ 2024 డిసెంబర్లో చైతు శోభితను రెండో వివాహం చేసుకున్నాడు. ఇక వీరి వివాహం తర్వాత చైతు తండేల్ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అందుకున్నాడు. దీంతో అందరూ శోభిత అడుగుపెట్టిన వేళ విశేషం, చైతు సూపర్ హిట్ అందుకున్నారంటూ చెప్పుకొచ్చారు. ఇక శోభిత పెళ్లి తర్వాత ఎప్పుడూ చైతుకు సంబంధించిన ఫోటోలు కానీ వారి వెకేషన్స్ కు వెళ్ళిన ఫోటోలు కానీ షేర్ చేస్తూ నిత్యం వార్తల్లో నిలుస్తూ వస్తుంది. ఈ క్రమంలోనే తాజాగా చైతుకు సంబంధించిన ఓ రేర్ పిక్ అనేది శోభిత తన ఇన్స్టాలో షేర్ చేసింది. నాగ చైతన్య డీజే ప్లే చేస్తున్న ఫోటోలను శోభిత షేర్ చేయడంలో ఇది తెగ వైరల్ గా మారింది. ఇందులో చైతు స్వెటర్ వేసుకొని డీజే ప్లే చేస్తూ కనిపిస్తున్నాడు. దీంతో నాగ చైతన్యలో ఈ టాలెంట్ కూడా ఉందా అని నేటిజన్స్ కామెంట్ చేస్తున్నారు.